హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? కాఫీలు తాగారా? ఏంటండి విషయాలు? ఇంకా ఇప్పుడు నేను మీకు ఒకటి వెరైటీగా చేసి చూపిస్తున్నాను చట్నీ. ఏమంటే మనం తిరుమల తిరుపతి వెళ్తాం కదా, అక్కడ వెంగమాంబ భోజనశాలలో భోజనం చేస్తాం కదండి. అక్కడ పెట్టే కొబ్బరి చట్నీ ఎలా అనేది నేను చేసి చూపిస్తాను. చాలా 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 టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్లు నూనె, రెండు టీ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసానండి. రెండు టీ స్పూన్లు మామూలుగా మినపప్పు పచ్చెనగపప్పు వేసానండి నేను. బాగా ఇప్పుడు దోరగా వేయించేసి చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు అక్కడ వెళ్ళినప్పుడు భోజనం చేస్తూ ఉంటాం కదా మన అందరము కూడాను, తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ భోజనంలో పెట్టే కొబ్బరి చట్నీ అండి. ఇలా కొంచెం దోరగా వచ్చిన తర్వాత ఇలా దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి ఒక ఆరు, పచ్చిమిర్చి ఒక ఆరు వేసానండి. రెండు కలిపి కలిపి కట్ చేసుకోండి, బాగా ఏగుతాయండి నూనెలో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి కొబ్బరి చిప్ప ఒకటి తీసుకుని తరుక్కుని పెట్టుకున్నానండి, బాగా కట్ చేశాను అంతా. వెల్లుల్లి రెబ్బలు ఒక పది, మీరు ఇంట్లో ఇలా ఒక్కసారి ట్రై చేయండి అండి, మీకు వస్తే సరే. టేస్ట్ అయితే సేమ్ అదే టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానండి. కొబ్బరి చట్నీ భలే భలే ఉంటుంది అంటారు మా ఇంట్లో కూడాను. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసాను. నాలుగు టమాటాలండి పెద్దవి, కొంచెం అంత చింతపండు అండి చాలు, టేస్ట్ కోసం కొంచెం అంత చాలు. మగ్గాలండి, మూత పెట్టేస్తున్నాను. ఏమండి ఇప్పుడు కొబ్బరి పచ్చడి అన్నాను కదా, ఇప్పుడు పోపు పెడుతున్నాను. మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. పచ్చిశనగపప్పు కొద్దిగా, మినప్పప్పు కొంచెం వేసాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి మూడు, కరివేపాకు, ఇదిగోనండి ఇలా వచ్చింది. టేస్ట్ ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను, ఇలాగే చేస్తాను కొబ్బరి పచ్చడి ఎలా అయినా కూడా చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ట్రై చేసి చూడండి. Please like.